Hii friends, ఈ వీడియోలో umbrellacut lehengaని పర్ఫెక్ట్గా కట్ చేసి ఎలా స్టిచ్ వేసుకోవాలో చూద్దాం. చూసారా ఫిట్టింగ్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇక్కడ 5 మీటర్స్ శారీ తీసుకున్నాను. ఈ శారీలోనే umbrellacut lehengaని బ్లౌజ్ని కట్ చేయాలి. ఇక్కడ lehanga ని కట్ చేయడం కోసం 3 మీటర్స్ క్రేప్ లైనింగ్ అయితే తీసుకున్నాను. ఫస్ట్ ఈ lehanga ని కట్ చేయడం కోసం ఫస్ట్ ఒరిజినల్ క్లాత్ని కట్ చేస్తున్నాను. ఇక్కడ డబుల్ ఫోల్డింగ్ మీద క్లాత్ని ఈ విధంగా ప్లేస్ చేశాను. చూసారా, పై వైపున ఫోల్డింగ్ ఉంది, క్రింది వైపున ఓపెన్స్ ఉన్నాయన్నమాట. డబుల్ ఫోల్డింగ్ మీద శారీని ఈ విధంగా ప్లేస్ చేసుకొని ఇక్కడ ఈ ఓపెన్ ఉంది చూసారా, ఈ ఓపెన్ దగ్గర నేను వీడియోలో ఎలా అయితే ప్లేస్ చేశానో సేమ్ ఇదే విధంగా కోన్ షేప్లో క్లాత్ని ప్లేస్ చేసుకోవాలి. పై వైపున నడుము లూజు 32 ఇంచులు, కానీ ఇక్కడ ఫ్రీగా ఉండడం కోసం, అంటే నడుము దగ్గర టైట్ లేకుండా ఫ్రీగా ఉండడం కోసం నేను 10 ఇంచులకి మార్క్ చేస్తున్నాను. అంటే సపోజ్ 32 ఇంచుల నడుము లూజ్కి 8 ఇంచెస్ అనేది ఎక్స్ట్రా తీసుకున్నాను. అంటే ఇక్కడ క్లాత్ 4 ఫోల్డింగ్స్ మీద ఉంది కదా, అంటే 40 ఇంచులకి నేను నడుము లూజ్ అయితే తీసుకున్నాను. నెక్స్ట్ ఈ lehanga పొడవు వచ్చేసి నేను 42 ఇంచులకి మార్క్ చేస్తున్నాను. పై వైపున క్రింది వైపున హాఫ్ ఇంచ్ ఖర్చు పోను మనకి 41 ఇంచులకి అనేది కరెక్ట్గా ఈ lehanga లాంగ్ అనేది వస్తుందన్నమాట. ఇక్కడ ఎగ్జాక్ట్గా పై వైపున నేను మార్క్ చేశాను కదా, ఆ మార్కింగ్ దగ్గర నుంచి ఎగ్జాక్ట్గా 42 ఇంచెస్కి ఈ lehanga లాంగ్ అయితే మెజర్ చేస్తున్నాను. ఇలా నోట్ చేసుకోవాలి. ఇక్కడ పై వైపున మార్క్ చేశాను కదా, ఆ మార్కింగ్ దగ్గర నుంచి ఇలా ఎగ్జాక్ట్గా కర్వ్ షేప్ వచ్చేలా క్రింది వైపున umbrellacut స్టైల్లో ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఈ మార్కింగ్ చేసుకున్న ఈ మార్కింగ్స్ అన్నిటిని నీట్గా మనం కలుపుకొని కట్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఒక్క లైక్ ప్రెస్ చేయండి. మీరు ఇచ్చే లైక్స్ వలన మన వీడియోస్ ఎక్కువ మందికి రీచ్ అవుతాయి, అందరికీ యూస్ఫుల్ అవుతుంది కదా ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. ఇక్కడ నేను మార్క్ చేశాను కదా, మార్క్ చేసుకున్న విధంగా ఇలా అంబ్రిల్లా షేప్ lehengaనైతే కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకుంటే 2 లేయర్స్కి జాయింట్ రాదు. పై వైపున 2 లేయర్స్ ఉన్నాయి కదా, ఈ లేయర్స్కి జాయింట్ వేసుకోవాల్సి వస్తుంది అనమాట. ఎందుకంటే శారీకి పన్నా తక్కువ ఉంటుంది కదా, పై వైపున మార్కింగ్ చేశాను కదా, అక్కడ కూడా ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసి రెడీ చేసుకున్న ఈ క్లాత్కి క్రింది వైపున ఈ విధంగా జాయింట్ వేసుకోవాలన్నమాట. చూసారా, మనకి మిగిలిన ఈ క్లాత్లో ఇలా ప్లేస్ చేసుకొని జాయింట్ వేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా లైనింగ్ క్లాత్ని కూడా ఇలా డబల్ ఫోల్డింగ్ మీద ప్లేస్ చేసుకోవాలి. ఓపెన్ అటు వైపు, ఫోల్డింగ్ పై వైపున ఉంది కదా, ఫోల్డింగ్ వైపున ఇలా నేను వీడియోలో ఎలా అయితే ప్లేస్ చేశానో ఇలా కోన్ షేప్లో లైనింగ్ని అయితే ప్లేస్ చేసుకోవాలి. చూసారా, నెక్స్ట్ పై వైపున మనం ఒరిజినల్ క్లాత్కి 10 ఇంచెస్కి మార్క్ చేశాం కదా, సేమ్ అదే విధంగా 10 ఇంచెస్కి ఈ కోన్ షేప్ దగ్గర ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఒరిజినల్ క్లాత్ లాంగ్ వచ్చేసి మనం 42 ఇంచెస్కి మార్క్ చేశాను కదా, లైనింగ్ క్లాత్ని ఒక 2 ఇంచెస్ కానీ లేదా 3 ఇంచెస్ వరకు లాంగ్ తగ్గించి మార్క్ చేసుకోవాలన్నమాట. ఇక్కడైతే నేను ఎగ్జాక్ట్గా 40 ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను, ఎందుకంటే ఒక 2 ఇంచెస్ లాంగ్ అనేది తగ్గించాలి.
నెక్స్ట్ ఇలా ఇక్కడ పై వైపున మార్క్ చేశాను కదా, ఆ మార్కింగ్స్ దగ్గర నుంచి ఇలా క్రింది వైపున ఎగ్జాక్ట్గా 40 కానీ 41 ఇంచెస్, అంటే మనకి పై వైపున క్రింది వైపున హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు పోతుంది కాబట్టి నేను 41 ఇంచెస్కి అయితే మార్క్ చేశాను. ఇలా మార్క్ చేసుకొని నీట్గా మార్క్ చేసుకున్న ఈ డ్రాయింగ్స్ అన్నిటిని కలుపుకొని కట్ చేసుకోవాలి. ఇక్కడ ఈ లైనింగ్ క్లాత్ కూడా ఒక 2 లేయర్స్కి వచ్చేసి మనకి జాయింట్ రాదు, పై వైపున ఉన్న ఈ 2 లేయర్స్కి జాయింట్ వేసుకోవాలన్నమాట. మార్కింగ్ చేసుకున్న విధంగా ఈ umbrellacut లైనింగ్ క్లాత్ని అయితే కట్ చేసుకోవాలి. చూసారా, ఇలా కట్ చేసుకున్నాము అంటే ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది, అలాగే ఘేరా ఎక్కువ వస్తుందన్నమాట. ఇలా ఒరిజినల్ క్లాత్ని అలాగే లైనింగ్ క్లాత్ని మార్కింగ్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నప్పుడు ఈ నడుము దగ్గర ఎగ్జాక్ట్ నడుము లూజ్ ఎంత ఉందో వచ్చిన లూజ్కి కొంచెం లూజింగ్ అయితే ఇవ్వాలి, వేసుకోవడానికి ఫ్రీగా ఉంటుంది. పై వైపున మనం ఎలాస్టిక్నైనా స్టిచ్ వేసుకోవచ్చు, లేదా థ్రెడ్నైనా ప్లేస్ చేసుకుని latkans ప్లేస్ చేయొచ్చు అనమాట. నేనైతే latkans ప్లేస్ చేస్తున్నాను థ్రెడ్ని ఇచ్చేసి. ఇలా లైనింగ్ క్లాత్ అలాగే ఒరిజినల్ క్లాత్ని కట్ చేశాను కదా. నెక్స్ట్ ఈ 2 సైడ్స్ అంటే ఈ లైనింగ్ క్లాత్కి అలాగే ఒరిజినల్ క్లాత్కి క్రింది వైపున జాయింట్ వేసుకోవాలి. నెక్స్ట్ ఈ జాయింట్స్ని ఎలా యాడ్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఇక్కడ స్ట్రైట్గా ఉంది కదా, ఈ స్ట్రైట్ సైడ్ ఎగ్జాక్ట్గా ఒరిజినల్ క్లాత్ రైట్ సైడు, అలాగే నెక్స్ట్ మనం యాడ్ చేయాల్సిన పీస్ ఉంది కదా, ఆ పీస్ రాంగ్ సైడ్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకొని క్రింది వైపున స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలన్నమాట. ఇలా స్టిచ్ వేసుకొని మనం అంబ్రిల్లా షేప్ని ఎలా అయితే మనం మార్కింగ్ చేసామో సేమ్ అదే విధంగా మార్క్ చేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని కట్ చేసుకోవాలి. క్రింది వైపున పీకో లేదా జిగ్జాగ్ చేసుకున్నాము అంటే ఈ అంబ్రిల్లా షేప్ ఈ lehanga కి క్రింది వైపున బుషీగా నీట్గా వస్తుందన్నమాట. ఇక్కడ హాఫ్ ఇంచ్ ఖర్చుని మెయింటైన్ చేస్తూ స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. ఇలా మనం ఒరిజినల్ క్లాత్ 2 సైడ్స్ ఇలా ఎక్స్ట్రా క్లాత్ని అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. లైనింగ్ క్లాత్కి అలాగే ఒరిజినల్ క్లాత్కి జాయింట్ని యాడ్ చేసుకున్న తర్వాత చూసారా, ఈ క్రింది వైపున మనకి నీట్గా యాడ్ చేసిన తర్వాత ఈ అంబ్రిల్లా షేప్ lehanga అనేది ఇలా రెడీ అయింది. ఒరిజినల్ క్లాత్కి ఇలా యాడ్ చేసుకోవాలి, అలాగే లైనింగ్ క్లాత్ కూడా యాడ్ చేశాను. చూసారా, ఇలా యాడ్ చేసుకున్న తర్వాత క్రింది వైపున 2 ఇంచెస్ అనేది ఒరిజినల్ క్లాత్ కంటే లైనింగ్ క్లాత్ తక్కువ ఉందన్నమాట. ఇలా రెడీ చేసుకున్న తర్వాత నెక్స్ట్ లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసి పై వైపున కూడా ఒక స్టిచ్ వేసుకోవాలి. స్టిచ్ వేసుకున్నాము అంటే లైనింగ్ ఒరిజినల్ క్లాత్ నీట్గా స్టిక్ అయిపోతుంది. మనకి ఇక్కడ ఓపెన్ ఇవ్వడం కోసం నేను జిప్ని అయితే ప్లేస్ చేస్తున్నాను. అందువల్ల ఈ ఓపెన్ దగ్గర ఒక 6 ఇంచెస్కి ఈ విధంగా మార్కింగ్ చేసుకొని ఒరిజినల్ అలాగే లైనింగ్ క్లాత్ని యాడ్ చేసుకోవాలి. చూసారా, ఇలా ఓపెన్ దగ్గర ఒక 5 ఇంచెస్ అలాగే క్రింది వైపున ఒక 2 ఇంచెస్కి మార్క్ చేసుకొని లైనింగ్ అలాగే ఒరిజినల్ క్లాత్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని లోపలికి ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకోవాలి, ఎందుకంటే అక్కడ జిప్ని ప్లేస్ చేస్తాం కాబట్టి. చూసారా, ఈ ఓపెన్ దగ్గర ఎగ్జాక్ట్గా లైనింగ్ని అలాగే ఒరిజినల్ క్లాత్ని ఇలా స్ట్రైట్గా స్టిచ్ వేసుకుంటూ రావాలి. నెక్స్ట్ 5 ఇంచెస్ క్రింది వైపున ఒక 2 ఇంచెస్ వరకు ఇలా స్ట్రైట్గా ఈ ఓపెన్ దగ్గర స్టిచ్ వేసుకోవాలన్నమాట. పై వైపున 6 ఇంచెస్కి మార్కింగ్ చేశాను కదా, అక్కడ మాత్రం ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ క్రింది వైపున 2 ఇంచెస్కి మార్క్ చేశాను కదా, అక్కడ మాత్రం ఎగ్జాక్ట్గా 2 క్లోత్స్ని ప్లేస్ చేసుకొని ఇలా ఒక రఫ్ స్టిచ్ వేసుకొని జాయింట్ చేసుకోవాలి. సరే, ఇక్కడ ఓపెన్ 6 ఇంచెస్కి ఇలా రెడీ అయింది కదా. ఈ ప్లేస్లో ఇన్విజిబుల్గా ఇలా జిప్ని ప్లేస్ చేసుకోవాలి. చూసారా, ఇక్కడ జిప్ని ప్లేస్ చేసేటప్పుడు ఎగ్జాక్ట్గా నేను వీడియోలో ఎలా అయితే చూపించానో సేమ్ అదే విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ జిప్ని ప్లేస్ చేసేటప్పుడు కంపల్సరీగా మనం సింగిల్ ఫుట్ని ప్లేస్ చేసుకోవాలి. ఇలా ప్లేస్ చేసుకొని స్టిచ్ వేసుకుంటే ఇన్విజిబుల్గా ఈ జిప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఇక్కడ నేను ఎలా అయితే ప్లేస్ చేశానో జిప్ని ఇలా ప్లేస్ చేసుకొని ఫస్ట్ ఒక రఫ్ స్టిచ్ వేసుకోవాలి. ఎగ్జాక్ట్గా ఈ జిప్ని ఇలా ప్లేస్ చేసుకొని ఇక్కడ ఈ జిప్ పక్కనే స్టిచ్ వచ్చేలా స్టిచ్ అనేది వేసుకోవాలి. చూసారా, ఎగ్జాక్ట్గా ఇక్కడ ఓపెన్ ఉంది కదా, ఈ ఓపెన్ దగ్గరికి మార్కింగ్ చేసుకొని ఇలా మార్కింగ్ చేసుకున్న ఈ ప్లేస్ దగ్గరికి ఒక రఫ్ స్టిచ్ వేసుకొని ఎండ్ చేసుకోవాలి. చూసారా, ఇలా ఒక సైడ్ జిప్ని స్టిచ్ వేసుకున్న తర్వాత ఇంతవరకు థ్రెడ్స్ని కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ జిప్ని రైట్ సైడ్కి ఇలా టర్న్ చేసుకోవాలి. చూసారా, ఇక్కడ జిప్ ఉంది కదా, ఈ జిప్ని ఇలా లోపలి వైపుకి టర్న్ చేసుకోవాలి. నెక్స్ట్ క్లాత్ని ఎగ్జాక్ట్గా ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలి. చూసారా, క్లాత్ని ఏ విధంగా ప్లేస్ చేస్తున్నానో ఎగ్జాక్ట్గా ఈ జిప్ క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ని కరెక్ట్గా ఈ ఒరిజినల్ క్లాత్ని ఇలా ప్లేస్ చేసుకోవాలి. ఇలా ప్లేస్ చేసుకొని మనం స్టిచ్ వేసుకోవాలి. చూసారా, నేను చూపిస్తున్నాను చూడండి క్లియర్గా. ఇలా ప్లేస్ చేసుకొని స్టిచ్ అనేది వేసుకోవాలన్నమాట. ఎగ్జాక్ట్గా ఈ జిప్ క్లాత్ని ఈ క్లాత్ క్రిందికి ఇలా ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ మనం ఆల్రెడీ క్రింది వైపున లైన్ని డ్రా చేశాను కదా, ఆ లైన్ దగ్గర నుంచి ఒక రఫ్ స్టిచ్ వేసుకొని స్ట్రెయిట్గా పై వైపుకి స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ స్టిచ్ వేసేటప్పుడు ఈ జిప్ పక్కనే స్టిచ్ వచ్చేలా స్టిచ్ వేసుకోవాలి. అప్పుడే ఇన్విజిబుల్గా ఈ జిప్ అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. చూసారా, ఈ జిప్ పక్కనే స్టిచ్ వచ్చేలా స్టిచ్ వేసుకున్నాము అంటే మనకి రైట్ సైడ్కి టర్న్ చేసి చూసినప్పుడు జిప్ ఉందా లేదా అన్నట్టు ఉంటుందన్నమాట. అలా జిప్ పక్కనే స్టిచ్ వేసుకోవాలి. ఫస్ట్ అలాగే ఎండ్లో రఫ్ స్టిచ్తో స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఎక్స్ట్రాగా ఉన్న ఈ థ్రెడ్స్ని కట్ చేసుకోవాలి. సరే, ఇక్కడ ఓపెన్ అనేది జిప్తో ఎంత నీట్గా స్టిచ్ వేసామో ఇన్విజిబుల్గా జిప్ ఉందా లేదా అన్నట్టు ఓపెన్ అనేది రెడీ అయింది కదా ఫ్రెండ్స్. ఇలా లెహంగాస్కి మనం ఈజీగా ఓపెన్ని స్టిచ్ వేసుకోవచ్చు. ఇలా జిప్ని స్టిచ్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ క్రింది వైపున ఓపెన్ ఉంది కదా, ఈ ఓపెన్ని అటాచ్ చేసుకోవాలి. నెక్స్ట్ పై వైపున మనం బెల్ట్ని రెడీ చేసుకోవాలన్నమాట. ఇలా జిప్ని స్టిచ్ వేసుకున్న తర్వాత క్రింది వైపున 2 ఇంచెస్కి 2 క్లోత్స్ని ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకున్నాం కదా. నెక్స్ట్ ఈ క్రింది వైపున లైనింగ్ క్లాత్ని సపరేట్గా అలాగే ఒరిజినల్ క్లాత్ని సపరేట్గా స్టిచ్ వేసుకోవాలి. ఫస్ట్ ఈ ఒరిజినల్ క్లాత్ 2 లేయర్స్ని ఈ విధంగా ప్లేస్ చేసుకుని స్ట్రెయిట్గా హాఫ్ ఇంచ్ ఖర్చుని మెయింటైన్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ డబల్ స్టిచ్ అయినా స్టిచ్ వేసుకోవచ్చు. ఇలా స్ట్రెయిట్గా హాఫ్ ఇంచ్ ఖర్చుని మెయింటైన్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ లైనింగ్ క్లాత్ అలాగే ఒరిజినల్ క్లాత్ 2 లేయర్స్ని సపరేట్గా స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకుంటే మనకి lehanga వేసుకున్నప్పుడు చాలా నీట్గా ఉంటుందన్నమాట.
అలా కాకుండా ఒరిజినల్ క్లాత్ అలాగే లైనింగ్ క్లాత్ని యాడ్ చేసి స్టిచ్ వేసాము అంటే మనకి డ్రెస్ వేసుకున్నప్పుడు అంత కంఫర్ట్గా ఉండదు. ఇలా లైనింగ్ క్లాత్ అలాగే ఒరిజినల్ క్లాత్ 2 లేయర్స్ని సపరేట్గా స్టిచ్ వేసుకున్నాము అంటే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. డ్రెస్ వేసుకున్నప్పుడు కూడా లుక్ అనేది చాలా నీట్గా ఉంటుందన్నమాట. ఇలా ఒక స్టిచ్ వేసుకున్నాను కదా, ఈ స్టిచ్ పైననే సెకండ్ స్టిచ్ని కూడా స్టిచ్ వేసుకోవచ్చు. నెక్స్ట్ ఒరిజినల్ క్లాత్ని స్టిచ్ వేసిన తర్వాత లైనింగ్ క్లాత్కి స్టిచ్ వేసేటప్పుడు ఈ స్టిచ్చెస్ అన్నీ లోపలి వైపుకి వెళ్ళాలి అంటే ఈ విధంగా ప్లేస్ చేసి స్టిచ్ వేసుకోవాలి. లేదంటే మీరు పై వైపుకి స్టిచ్ వేశారు అంటే డ్రెస్ వేసుకున్నప్పుడు రాంగ్ సైడ్ కనిపిస్తూ ఉంటుంది. కనిపించినా పర్వాలేదనుకుంటే రాంగ్ సైడ్ స్టిచ్ వేసుకోండి. లేదు ఈ స్టిచ్చెస్ లోపలికి వెళ్తే బాగుంటుంది అనిపిస్తే ఇలా నేను చూపించిన విధంగా ఇలా క్లాత్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని హాఫ్ ఇంచ్ ఖర్చుతో 2 లేయర్స్ని కరెక్ట్గా ప్లేస్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఫస్ట్ నుంచి ఎండ్ వరకు హాఫ్ ఇంచ్ ఖర్చును మెయింటైన్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ మీరు ఇలా ఒక స్టిచ్ అయినా వేసుకోండి, లేదా డబుల్ స్టిచ్ అయినా వేసుకోండి. ఇలా 2 స్టిచ్చెస్తో స్టిచ్ వేసుకున్నాము అంటే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. డ్రెస్ చినిగినా కూడా మనం వేసిన స్టిచ్చెస్ అనేది రిమూవ్ అవ్వనమాట. ఇలా లైనింగ్ క్లాత్కి అలాగే ఒరిజినల్ క్లాత్కి 2 సైడ్స్ జాయింట్ వేసుకున్న తర్వాత క్రింది వైపున పీకో లేదా జిగ్జాగ్ చేసుకుంటే క్రింది వైపున మనకి umbrellacut షేప్ అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. ఇలా చూసారా, జాయింట్ చేసుకున్న తర్వాత ఇలా రెడీ అయింది. చూసారా, మనకి స్టిచ్ అనేది అస్సలు కనిపించకుండా రాంగ్ సైడ్కి 2 సైడ్స్ స్టిచ్చెస్ అనేది లోపలికి వెళ్ళిపోయాయి. నెక్స్ట్ ఇక్కడ జిప్ అనేది డ్రెస్ వేసుకున్నప్పుడు గుచ్చుకోకుండా లైనింగ్ క్లాత్ని ఒక 1 ఇంచ్ క్లాత్ని ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకోవాలి. ఇలా లైనింగ్ అలాగే ఒరిజినల్ క్లాత్ని నడుము దగ్గర ఇలా యాడ్ చేసి ఒక స్టిచ్ వేసుకున్నాం కదా. నెక్స్ట్ పై వైపున బెల్ట్ని స్టిచ్ చేయడం కోసం 5 ఇంచెస్ విడ్త్ అలాగే మనకి నడుము చుట్టుకొలత ఎంతైతే ఉందో ఎగ్జాక్ట్గా ఆ క్లాత్ కంటే ఒక 2 ఇంచెస్ ఎక్స్ట్రా ఉండేలా ఈ స్ట్రైట్ పీస్ని తీసుకోవాలి. ఈ స్ట్రైట్ పీస్కి లైనింగ్ని నీట్గా యాడ్ చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ ఈ lehanga కి ఇక్కడ ఓపెన్ ఇచ్చాం కదా జిప్ కోసం, ఈ ఓపెన్ దగ్గరనే ఇలా ప్లేస్ చేసుకోవాలి. ఈ lehanga క్లాత్ ఉంది కదా, క్రింది వైపున ఈ క్లాత్ రాంగ్ సైడ్, అలాగే ఈ బెల్ట్ క్లాత్ ఉంది కదా, ఈ బెల్ట్ క్లాత్ రాంగ్ సైడ్ ఒకదాని మీద ఒకటి ప్లేస్ చేసుకోవాలి. బెల్ట్ని ప్లేస్ చేసేటప్పుడు ఒక సైడ్ సన్నగా ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకోవాలి. సెకండ్ సైడ్ మనం స్టిచ్ చేసిన తర్వాత ఎక్స్ట్రా ఖర్చు ఉంటుంది కదా, అప్పుడు ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకోవచ్చు. నెక్స్ట్ ఈ జిప్ దగ్గర రాంగ్ సైడ్ ఉంది కదా, ఎగ్జాక్ట్గా ఈ విధంగా ప్లేస్ చేసుకుని స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ మనం 5 ఇంచెస్ స్ట్రైట్ పీస్ విడ్త్ తీసుకున్నాం కదా, 1 ఇంచ్ అనేది ఖర్చులోకి వెళ్తుంది. ఎగ్జాక్ట్గా మనకి 4 ఇంచెస్ క్లాత్ అనేది మిగులుతుంది. క్లాత్ని ఇలా ఫోల్డ్ చేస్తాం కాబట్టి 2 ఇంచెస్కి ఈ బెల్ట్ అనేది రెడీ అవుతుందన్నమాట. ఎగ్జాక్ట్గా ఇలా 2 సైడ్స్ రాంగ్ సైడ్స్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకొని హాఫ్ ఇంచ్ ఖర్చుని మెయింటైన్ చేస్తూ ఫస్ట్ నుంచి ఎండ్ వరకు ఇలా స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. ఖర్చులు కరెక్ట్గా తీసుకోవాలి. అలాగే బ్యాక్ సైడ్ అంటే జిప్ వేసున్నాం కదా lehanga క్లాత్కి, అలాగే ఈ బెల్ట్ క్లాత్ని ఇలా ఒకదాని మీద ఒకటి ఎగ్జాక్ట్గా ప్లేస్ చేసుకోవాలి.
హాఫ్ ఇంచ్ ఖర్చును మెయింటైన్ చేస్తూ ఫస్ట్ నుంచి ఎండ్ వరకు స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ ఖర్చులు కరెక్ట్గా తీసుకుంటేనే ఈ బెల్ట్ క్లాత్ అనేది కరెక్ట్గా 2 ఇంచెస్కి ఫోల్డింగ్ మీద మనకి రెడీ అవుతుంది. అలాగే ఇక్కడ ఖర్చులు కరెక్ట్గా రావాలి, అలాగే ఖర్చులు మనకి రైట్ సైడ్కి కనిపించకూడదు అని అంటే ఖచ్చితంగా ఈ విధంగా ప్లేస్ చేసుకొని స్టిచ్ వేసుకుంటే మనకి ఖర్చులు అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. చూసారా, ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత మనం ఎక్స్ట్రా ఒక 3 ఇంచెస్ లేదా 4 ఇంచెస్ క్లాత్ అనేది ఎక్స్ట్రా తీసుకున్నాను కదా, ఎగ్జాక్ట్గా మనకి ఎంత క్లాత్ అయితే కావాలో ఇలా ప్లేస్ చేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా క్లాత్ అయితే ఉంచుకోవాలి. ఆ క్లాత్ని ఇలా లోపల వైపుకి ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసి ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ మనం ఈ బెల్ట్ని రెడీ చేసుకునేప్పుడు ఈ నడుము లూజ్ కంటే ఒక 3 ఇంచెస్ లేదా 4 ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకోవాలి. సపోజ్ మీకు తక్కువ అయింది అని అంటే జాయింట్ వేసుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఈ నడుము లూజ్ కంటే ఒక 3 ఇంచెస్ లేదా 4 ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకున్నాము అంటే మనం స్టిచ్ చేసిన తర్వాత మిగిలితే కట్ చేసుకోవచ్చు అనమాట. ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకున్న తర్వాత ఎగ్జాక్ట్గా ఇక్కడ జిప్ ఉంది కదా, ఈ జిప్ దగ్గరికి క్లాత్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని హాఫ్ ఇంచ్ ఖర్చుతో స్ట్రైట్గా ఇలా స్టిచ్ వేసుకోవాలి. ఇలా ఒక సైడు మనం హాఫ్ ఇంచ్ ఖర్చుతో ఈ బెల్ట్ని యాడ్ చేసుకున్నాం కదా. నెక్స్ట్ ఈ క్లాత్ని లోపల వైపుకి ఖర్చు కనిపించకుండా ఇలా సన్నగా ఫోల్డ్ చేసి హాఫ్ ఇంచ్ ఖర్చుతో స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ స్టిచ్ వేసేటప్పుడు మనకి ఎగ్జాక్ట్గా ఇక్కడ జిప్ ఉంది కదా, ఈ జిప్ దగ్గరికి ఇలా క్లాత్ని ఫోల్డ్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఫస్ట్ అలాగే ఎండ్లో రఫ్ స్టిచ్తో స్టిచ్ వేసుకోవాలి. అలాగే ఈ జిప్ క్లాత్ రాంగ్ సైడ్ ఉంది కదా, ఈ క్లాత్ లోపలికి వెళ్ళేలా ప్లేస్ చేసుకుని హాఫ్ ఇంచ్ ఖర్చును మెయింటైన్ చేస్తూ ఎగ్జాక్ట్గా క్లాత్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటూ క్రింది వైపున మనం ఫోల్డ్ చేసి స్టిచ్ చేసాం కదా, ఈ క్లాత్ రాంగ్ సైడ్ కనిపించకుండా ఇలా ఫోల్డ్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఫస్ట్ నుంచి ఎండ్ వరకు ఎగ్జాక్ట్గా మనం ఆల్రెడీ స్టిచ్ వేస్తున్నాం కదా, ఆ స్టిచ్ని కవర్ చేస్తూ స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా ఒక స్టిచ్ వేసుకున్న తర్వాత ఈ స్టిచ్ పైననే పావించి ఖర్చుతో పై వైపున ఇంకొక స్టిచ్ని కూడా స్టిచ్ వేసుకున్నాము అంటే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. ఇలా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు స్టిచ్ వేసుకున్న తర్వాత ఎండ్లో ఈ జిప్ క్లాత్ రాంగ్ సైడ్ ఉంది కదా, ఈ క్లాత్ని లోపలికి ప్లేస్ చేసుకుని స్టిచ్ వేసుకోవాలి. ఇలా ఒక స్టిచ్ వేసుకున్న తర్వాత ఈ స్టిచ్ పైననే పావించి ఖర్చుతో సెకండ్ స్టిచ్ని కూడా స్టిచ్ వేసుకోవాలి. ఈ lehanga వేస్ట్ లూజ్ ఎగ్జాక్ట్గా 32 ఇంచెస్, కానీ 36 ఇంచెస్కి నడుము లూజ్ అనేది రెడీ అయింది. అంటే డ్రెస్ వేసుకున్నప్పుడు కంఫర్ట్గా ఉంటుంది. లోపల వైపున థ్రెడ్ని ప్లేస్ చేసుకొని ఇక్కడ బ్యూటిఫుల్గా latkans అయితే రెడీ చేశాను ఫ్రెండ్స్. ఇలా ఈ lehanga ని బాడీ మెజర్మెంట్స్తో perfect fitting వచ్చేలా కట్ చేసి స్టిచ్ వేశాను. చూసారా ఫిట్టింగ్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support and thanks for watching.